హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to updates. అతను నీపై నిఘా ఉంచాడు. He is keeping tabs on you. He is keeping tabs on you. ఆ మధ్యకాలంలో ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ గురించి రెగ్యులర్గా న్యూస్ విన్నాము. అండ్ మొదటి, రెండవ ప్రపంచ యుద్ధాల సందర్భంలో కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్ని దేశాలు ఈ యొక్క నిఘా వ్యవస్థలని ఆధునీకరించుకున్నాయి. అధునాతన సామాగ్రిని, అంటే మోడర్న్ టెక్నికల్ ఎక్విప్మెంట్స్ని యూజ్ చేసి వైరిపక్షం వాళ్ళు, అంటే ఆపోజిట్ సెక్షన్ సంబంధించినటువంటి ఆర్మీ యొక్క స్ట్రాటజీస్ ఏమై ఉంటాయి అని ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ రకంగా యుద్ధంలో పై చేయి సాధించడానికి ట్రై చేశారు. నా వ్యవహారం లేదా నా విషయంలో నుంచి తప్పుకో, నా వ్యవహారంలో నుంచి తప్పుకో, నీకు అనవసరం, ఎక్కువగా కల్పించుకుంటున్నావు అని చెప్పే సందర్భంలో stay away or stay out of my business, stay out of my business అని స్పష్టంగా చెప్పగలగాలి. మొహమాట పడకూడదు. ఈ రోజుల్లో కొంచెం సాఫ్ట్గా ఉంటే చాలు, అడ్వాంటేజ్ తీసుకుంటారు. And people try to trouble you. So to avoid that, what call, saying clearly is very important. So for that purpose we have to say this sentence, stay out of my business. నీవు దేనికోసం ఆరాటపడుతున్నావు మానవా? నీవు దేనికోసం వెతుకులాడుతున్నావు? దేనికోసం ప్రయాసపడుతున్నావు? What are you prying for? It is a new word friends, PRYING, that means ఆరాటపడడం, ప్రయాసపడడం. ప్రాధేయపడడం వేరండి. ప్రాధేయపడడాన్ని బిసీచ్ అంటాం. నిరసనకారులు రాళ్ళు రువ్వారు. The protesters pelted stones heavily. నిరసనకారులు రాళ్ళు రువ్వారు. The protesters pelted stones heavily. చాలా గమ్మత్తుగా అనిపిస్తుందండి. అసలు రాళ్ళు సమకూర్చుకుంటున్నప్పుడే వారి పైన సరియైన నిఘా ఉంటే, అవాయిడ్ చేయగలిగితే అక్కడ దాకా పరిస్థితి రాదు కదా. So many reasons. So ఎవరైతే ప్రమాదకరమైన వస్తువులని ప్రోగు చేస్తున్నారో లేదా ఏదైనా స్థలంలో నిల్వ చేసే అవకాశం ఉంది అని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, ఉప్పు అందుతుంది. సో తగు చర్యలు, ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లయితే ఇలాంటి దుశ్చర్యలు, దుస్సంఘటనలు జరగవు. The protesters అంటే నిరసనకారులు, పెల్టెడ్ స్టోన్స్ హెవీలీ లేదా స్టోన్ పెల్టింగ్ అంటాం. వారు విలువైన వస్తువులతో ఉడాయించారు. They decamped with all the valuable items. Camped అంటే అక్కడ విడిది చేశారు, బస చేశారు అంటాం. డీక్యాంప్డ్ అంటే ఖాళీ చేశారు, జెండా ఎత్తేశారు, ఉడాయించారు. They decamped with all the valuable items. నీ చుట్టూ తిరగాల్సిన అవసరం నాకు లేదు. Akkineni Nageswararao, the great actor, he gives this statement in Premabhishekam. నన్ను చాలా ఇన్సల్ట్ చేశావు కాబట్టి I wanted to teach you a lesson, I wanted to take revenge, vengeance అనే డైలాగ్ చెప్తాడు శ్రీదేవితో. I don't have to revolve around you. I don't have to revolve around you. Revolve అంటే చుట్టూ తిరగడం. ఇప్పుడు వాటర్ని ఒక స్పూన్ కానీ లేదా ఒక స్టిక్ కానీ తీసుకుని ఇలా రౌండ్గా తిప్పి వదిలేస్తే అక్కడ వాటర్ రివాల్వింగ్ అనేది ఏర్పడుతుంది. ఓకే, రాటిఫైడ్ అంటే ఆమోదించబడినది. ముఖ్యంగా కాలేజెస్లో జాబ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, టీచింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, యూనివర్సిటీ రాటిఫికేషన్ ఉంటే వారికి ఈజీ ఎంట్రీ ఉంటుంది ఏ కాలేజీలో అయినా సరే. ఎందుకంటే university officers verified his certification and qualification and stamped అనమాట. Means ratified by the so and so university అనేటువంటి ఒక సర్టిఫికేషన్ ఉంటుంది అతనికి. కాబట్టి during the time of interview he can demand more salary. The person who is the aspirants and who is seeking job, he proudly says, sir, I am university ratified person, so I cannot work for this lower salary. So minimum my expectation is this much. If you okay for that, please call me back, otherwise I cannot accept this proposal. He says like that. Embarrassment అంటే ఇబ్బంది కలిగించడం. నాకు ఇక్కడ కూర్చోవడం, వీళ్ళ మాటలు వినడం చాలా ఇబ్బందిగా ఉంది అని కొంతమంది స్త్రీలు ఫీల్ అవుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా బస్ స్టాండ్లో కానీ, రెస్టారెంట్లో కానీ, గార్డెన్లో కానీ 1 2 3 అలా లేడీస్ స్త్రీలు కూర్చొని ఉన్నప్పుడు కొంతమంది పోకిరీలు వచ్చి వాళ్ళకు ఇబ్బంది కలిగించే రకంగా అసభ్యమైన మాటలు బిగ్గరగా మాట్లాడుతూ ఉంటారు. వారిలోని షాడిజం, వారిలోని ఒక ఏమంటాం వికృతమైనటువంటి ప్రవృత్తి, అంటే ఇతరులకి ఇబ్బంది కలిగించడం ద్వారా ఒక శునకానందాన్ని పొందుతారు. That is what embarrassment. Assessment అనేటువంటి సిమిలర్ వర్డ్ ఉంటుంది, అంటే మూల్యాంకనం చేయడం. ఓకే, ఫోయిస్టెడ్ అంటే విరుచుకుపడు, ఫోయిస్టెడ్ అపాన్ అంటాం, అంటే అతనిపై విరుచుకుపడ్డాడు, వారిపై విరుచుకుపడ్డారు. ఫోయిస్టెడ్ అపాన్ అది కంటిన్యూషన్ ఉంటుంది జనరల్గా. ఫోయిస్టెడ్ తర్వాత అపాన్ అని ఖచ్చితంగా వస్తుంది. Don't exceed your limits, నీ హద్దులని దాటకు. మైండ్ your limits, నీ పరిధులను అతిక్రమించకు. Don't exceed your limits. Don't laugh at others deformities అంటే ప్రతి వ్యక్తి ఒక వైవిధ్యంగా ఉంటాడండి. మానసికంగా కానీ, శారీరకంగా కానీ, లేదా కుటుంబ పరంగా కానీ కొన్ని లోపాలు, కొన్ని అవలక్షణాలు, కొన్ని వైకల్యాలు, కొన్ని అసహజమైనటువంటి లక్షణాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ చాలా వరకు ఈ రోజుల్లో అలాంటి వాళ్ళని చూసి అపహాస్యం చేస్తారు, నవ్వుతారు. ఇతరులలోని అవగ్రతలను చూసి నవ్వకు. సో సహజంగా నాకు వ్యక్తిగతంగా చెప్పాలంటే అలాంటి అవహేళనల వల్లే నేను మరింత క్రమశిక్షణతో కూడిన వ్యక్తిగా మారాను అని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించనండి. Because ఈ రోజుల్లో ఈ యొక్క దరిద్రం ఉంది కదా, జబర్దస్త్ అనేది ఇతరులలోని వైకల్యాలను, లోపాలను అవహేళన చేస్తూ పేల్చేటువంటి ఆ యొక్క జోక్స్కి జనాలు ఎంజాయ్ చేస్తున్నారని ఇంక దాన్నే ప్రోత్సహిస్తూ ఉన్నారు. కానీ మీరు గమనించండి, ఆ ప్రోగ్రాం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో జనాలలో మనుషుల పట్ల రెస్పెక్ట్, గౌరవం కానీ ఒక పట్టింపు కానీ లేకుండా పోయింది. ఏది పడితే అది మాట్లాడడం, ఇది పంచి డైలాగ్, కాస్త ఎంజాయ్ చేస్తే తప్పేముంది, ఈ మాత్రం అంటే మేము అంటాం, ఆ మాత్రం పడలేరా అంటే నోటికి ఏదొస్తే అది. ఆ డైలాగులు రాసేవాడు, ఆ డైలాగులకి నటించేవాళ్ళు నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో అలాగే వ్యవహరిస్తారా, లేదా వాళ్ళ ఇంట్లో స్త్రీలతోని వేరే వాళ్ళు అలా మాట్లాడితే ఒప్పుకుంటారా? ఇది ఒక మోరల్ అసాసినేషన్ అండి. అంటే నీతిని చంపేటువంటి ఒక కుట్ర. డబ్బులు సంపాదించుకోవడానికి ప్రజలకు వికృతమైనటువంటి మాటలని, చేష్టలని, జుగుప్సాకరమైనటువంటి విషయాలని వాళ్ళ మెదళ్ళలోకి చొప్పిస్తూ సమాజాన్ని మరింత కలుషితం చేసేటువంటి ఒక దుశ్చర్య. ఖచ్చితంగా అది అందుకు పాల్పడే వారికి, ఆ నిర్మాతలకి, ఆ రచయితలకి భగవంతుడు, ప్రకృతి కఠినమైన శిక్షణ విధిస్తుంది. ఎందుకంటే ప్రతిదీ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది నేచర్లో. కాబట్టి ఇతరులని మాటలతో, చేతులతో ఇబ్బంది పెట్టడం మానేయండి. ఓకే, భరిస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, వింటున్నారు కదా అని చెప్పేసి ఎక్సెస్ కాకూడదు, అతి చేయకూడదు. మంచి ఆలోచించాలి, మంచిని మాత్రమే పంచాలి. ఓకే, కేవలం డబ్బు ఈజీగా సంపాదించాలనేటువంటి ఒక నీచమైన ప్రవృత్తితోని అలాంటి వాటికి ఎంకరేజ్ చేయొద్దు. అండ్ మనకు పరిచయం ఉన్న నలుగురికి దాని పట్ల అప్రమత్తంగా ఉండాల్సిందిగా చెప్పాలి. అలాంటి ప్రోగ్రామ్ చూడకూడదు, చూస్తే ఎంకరేజ్ చేసినట్టే. అండ్ మీరు చూడండి ఇంకొక విషయము, థంబ్నెయిల్స్ అంటే చాలా గొప్పగా చదువుకొని మంచి వాగ్దాటి ఉన్నటువంటి ఎంతోమంది యూట్యూబర్లు టైటిల్స్ మాత్రం చాలా చండాలంగా పెడతారు. అంటే నెగటివ్గా చూడగానే ఒక <clears throat> మన బాడీలో, మైండ్లో చాలా అలజడి మొదలవుతుంది. అలాంటి టైటిల్స్ పెట్టి క్లిక్స్ కోసం అనమాట ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకోవడం అనేది పాప కార్యం. ఖచ్చితంగా వారు ఈ జన్మలోనే దానికి పరిహారాన్ని చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి We should not encourage any bad at any cost in the any situation. So friends, communication skills improve చేసుకోవడం అనేది పెద్ద ఘనకార్యం కాదు. గ్రామర్ నేర్చుకుంటూ పోతే జీవితాంతం ప్రయత్నించినా ఎప్పటికీ సాధ్యం కాదు. Open your mouth, open your mouth and speak without any hesitation. You may have the doubt, you may have the fear of committing mistakes. Yes, speak mistakes యార్, nothing will happen. Nobody is here to judge you. అలా జడ్జి చేసేవారు పరమ వేస్ట్ ఫెలో అనమాట. వారిని అసలు పరిగణలోకి తీసుకోవద్దు. ఓకే, సో మంచి సెంటెన్సెస్ కొన్ని వేలాదిగా లక్షలాదిగా నేను ప్రిపేర్ చేసి పెట్టాను. అవి వింటూ ఉంటే మీకు గమ్మత్తుగా ఉంటుంది. అంటే లైఫ్ సంబంధించినటువంటి ఒక వైవిధ్యమైన కోణాల్లో మనిషి ఎలా ఆలోచిస్తాడు, ఎలా ప్రవర్తిస్తాడు, అవన్నీ ఇండికేట్ చేసేటువంటి ఎన్నో సెంటెన్సెస్ నా దగ్గర ఉంటాయి. స్పాంటేనియస్గా డిస్కస్ చేస్తూ ఉండడమే. లేదు పర్సనల్గా కలవలేమనుకుంటే వీడియోస్ చేద్దాం. మీరు ఎక్కడో ఉన్నా సరే conference call or else Zoom meeting లేదా ఫేస్బుక్ లైవ్, ఏదో విధం ఏమంటాము మాధ్యమం, medium of what call social media. We can share our views. What is a life journey? Why you got interest in English? What is the role of communication skills to get a good job, to survive in the job? How can we impress? How can we convince the people? No need to impress అండి, but <clears throat> the thing is fluency. Acquiring excellent fluency is important. Not only English, Telugu, Hindi. To the maximum extent, we can exchange beautiful different vocabulary so that we can frame unique sentences with new verbs and new sentences. Thanks for watching అండి. This is your Mahender signing off.